మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబడి మీ బిడ్డకు సైనికు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన మీ యుద్ధని చెప్పిన చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కష్టం పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా జండలు జత కట్టడమే మీ ఎండా జనగుండల గుడి కట్టడమే జగను ఎండా బలి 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 పులి వెందులలో పులిరా కుర్చీలకు కూర్చోవడమే మీ ఎండా కుచ్చి జనమే గవర్నెన్స్ మొదటి మొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్టేట్ ఇస్తున్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో పేరు కహడలు అసలు సోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నరు కొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు జత కట్టడమే మీ యాజెండో జన గుండల గుడి కట్టడమే చెగను యాజెండో పులిరా ఫలి ఫలినా ఫలిరా పులి దంటూల పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ యాజెండో కుచి జనమే యు వాననది చెగను యాజెండో ఓ పలిరా ఫలి మా ఇంటిక తెలుభుత్వం మా చేతికి ఈ చెండుర పథకం మా పంటకు చెండుర పైరు మా పల్లె బతుకుల తీరు రైతుకు నమ్మల మన జగనన్నో అదృష్టం మన కోడై ఉన్నడు రాజన్న చెత కట్టడమే మీయ జెండా జనగుండల గుడి కట్టడమే చెగనుయ చెండా ఓ బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలా పుట్టిందా పులిరా కుச்சీల కూర్చోవడమే మీయ జెండా కుచ్ఛీ చెనమే చెగనుయ చెండా ఓ బలిరా పలి బలి